కేటీ రామారావు ఒక సంచలన వ్యాఖ్యలు చేసినారు, ఒక పోస్ట్ చూస్తున్నాం. ఏమంటుండు, ఈ రేవంత్ రెడ్డి కొన్ని భూములను అమ్ముతుండు, భూములను కొన్ని కంపెనీలకు కట్టబెడుతుండు, ఆ భూములు తీసుకున్న వాళ్ళంతా ఇగో ఐదు ఐదు లక్షల కోట్ల కుంభకోణం అంటుండు, ఈ భూములు ఎవరైనా కొంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు అంటుండు. ఏం రౌడీజం చేస్తున్నావా, భయపట్టిస్తున్నావా? భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు అని అనడానికి మీరు ఎవరు అసలు? అధికారంలో ఉన్నారా? మళ్ళీ అధికారంలోకి వస్తారని భ్రమ కలలు కంటున్నావా కేటీఆర్? అధికారులకు వచ్చేది లేదు, సచ్చేది లేదు, తిక్క ఉడకతాడు, ఆ సిరిసిల్ల కూడా గెలిచినట్టు లేవు. నువ్వు మళ్ళా భవిష్యత్తు గురించి హెచ్చరించబడుతుంది, ఈ భూములు మీరు తీసుకుంటే మళ్ళీ తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని. ఏం చేస్తావు? ఇక చూడురి ఏం మాట్లాడండి ఒకసారి వినుర్రి.
శ్మశాన వాటికకి ఇద్దామంటే రెండు ఎకరాలు జాగలేదు జూబ్లీహిల్స్ లో. హైదరాబాద్ లో ఒక ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదు రెండేళ్లలో. ఒక పేదవాడికి హైదరాబాద్ ఇల్లు కడదామంటే ఇవాళ ఒక ఎకరం జాగలేదు ప్రభుత్వం దగ్గర. హైదరాబాద్ కాంక్రీట్ జంగల్ గా మారిపోతున్నది. ఒక పార్క్ కడదామంటే జాగలేదు. నేను ఇవాళ రేవంత్ రెడ్డిని అడుగుతున్నా,
ఒక పార్క్ కడదామంటే జాగలేదు, ఒక ఇల్లు కడదామంటే జాగలేదు, కాంక్రీట్ జంగిల్ లాగా మారుతుందని అంటున్నటువంటి వ్యక్తి ఎవరు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పదేళ్ళు మున్సిపల్ శాఖ మంత్రిగా ఎలగబెట్టినటువంటి మంత్రి, మాజీ మంత్రి. హైదరాబాద్ నగరాన్ని ఏలింది నువ్వే, హైదరాబాద్ నగరాన్ని మహానగరంగా విశ్వనగరంగా తీర్చిదిద్దినా అని చెప్పుకునేది నువ్వే. కాంక్రీట్ జంగల్గా మారడానికి కారణం నువ్వే, నాలాలు కబ్జాలు కావ కావడానికి కారణం నువ్వే. పదేళ్లలో జరిగినటువంటి నిర్మాణాలు ఎన్ని హైదరాబాద్ నగరంలో? తీయ లెక్కది కేటీఆర్, ఒక్కసారి లెక్క తీసుకోరా. నేను నిజంగా షబ్బాష్ అంట, నీకోసం నేను పనిచేస్తా. గత పదేళ్ల కాలంలో మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పటి నుంచి మీరు హైదరాబాద్ నగరంలో ఇచ్చినటువంటి పర్మిషన్లు ఎన్ని, అవి నాలాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఏమేమి ఉన్నాయో ఒక్కసారి లెక్క తీసుకొని రా. ఒక్కరోజు బుల్డోజర్ పెట్టి భయపడి, ఓట్లకు భయపడి, రాజకీయాలకు నీ ఓటు రాజకీయమే కదా, వ్యతిరేకత వస్తుందని భయపడి బుల్డోజర్ ఆపి భయపడి వెనకకు పోయింది నువ్వు. వ్యతిరేకత వచ్చినా సరే కొంతమంది నుంచి మెజారిటీ జనాలకు మేలు జరుగుతుంది, నగరం మునిగిపోకుండా ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ హైడ్రాతోటి ముందుకు పోయింది. విపరీతమైన నెగిటివిటీ వచ్చినా వాళ్ళు తీసుకున్నారు, యాక్సెప్ట్ చేసారు. ఓట్లే ముఖ్యం అనుకోవాలి, వాళ్ళు ఓడిపోతారు కావచ్చు మళ్ళా, నో ఇష్యూస్. ధైర్యంగా కొన్ని సంస్కరణలు చేయాలంటే ధైర్యంగా కొన్ని ప్రభుత్వాలు ముందుకు పోవాలి, ధైర్యంగా ముందుకు పోయారు. ఓట్లు పడకున్నా సరే అనుకున్నారు. ఇలా కబ్జాలకు గురైనటువంటి ఆ చెరువులు విముక్తి లభిస్తుంది, చెరువుల సుందరీకరణ అయితే నీళ్లు కనబడుతున్నాయి, జీవకాలు ఉట్టిపడుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో వాకింగ్ ట్రాక్లు వస్తున్నాయి, నాలాలు సాఫ్ అయిపోతున్నాయి.
ఏ అసలు అమ్మడం మొదలుపెట్టింది నువ్వు కాదు, ఇంకేం మాట్లాడుతున్నావు?
తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల విలువైన భూమి నువ్వెందుకు ప్రైవేట్ వాళ్ళకు దారాదత్తం చేస్తున్నావు? ఇది ప్రభుత్వ భూమి కదా. ప్రభుత్వ భూమిని మీరు పారిశ్రామికీకరణ కోసం
ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు దారాదత్తం చేస్తున్నావు అని ఈయన అంటుండు. ఓ ప్రైవేట్ కంపెనీకి యాభై నాలుగు కోట్ల రూపాయలేమో ఈ కార్ రేసు దాని దుకాణంలో లెక్కపత్రం లేకుండా పంపించి దొడ్డిదారిన పార్టీకి ఫండ్ తెచ్చుకున్నటువంటి వ్యక్తి మాట్లాడుతుండు. ఇవాళ ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చుకున్నావు? ఇలా హైదరాబాద్ నగరం అసలు రియల్ ఎస్టేట్ మొదలుపెట్టి ప్రభుత్వ భూములను అమ్మ అమ్మాలి అనే ఒక ఆలోచన తెచ్చి భ్రష్టు పట్టించింది మీరు కాదు. అభివృద్ధి కోసం కొన్ని కంపెనీలకు భూములు ఇస్తారు ఏ ప్రభుత్వమైనా, మీరు కూడా ఇచ్చారు. రా పదేళ్ళ ఇది లెక్క తీద్దాం, ఎక్కడెక్కడ టీజీఐఐసి పేరుతో మీరు ఎక్కడెక్కడ ఇండస్ట్రీలకు భూములు చాలితే గా సిద్దిపేటల రండి, సిద్దిపేటకి ఎక్కడ పడితే అక్కడ భూములు ఇచ్చి ఆ కంపెనీలన్నీ ఫంక్షనింగ్ లేక ఫస్ట్ ఎవరో విదేశీ కంపెనీ అని పేరు మీద ఫస్ట్ కంపెనీ అప్పచెప్తారు మీరు, నాకు తెలియదా ఇదంతా. తర్వాత వాడికి ప్రభుత్వ కంపెనీ పేరు మీద అయితేనే ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చు కదా, ఇచ్చేస్తారు, అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు. తర్వాత వాడిని పక్క తప్పి వీళ్ళే చేరుతారు, వీళ్ళ బినామీలు చేరుస్తారు వాళ్ళకి. మన రేవంత్ రెడ్డి వచ్చినాక ఏడా అట్లా లేని అన్ని రికవర్ చేస్తాడో, ఏడా అన్నిటి బండారం బయట పడుతుందో అని చిప్స్ పాప్కార్న్లు తయారు చేస్తారు ఇప్పుడు అసలు కంపెనీలలో. తెలుసు, అన్నీ తెలుసు, తెలంగాణ సమాజం అంతా ఆలోచిస్తుంది. కేటీఆర్ గారు సరే మీ టెక్నాలజీ మీ పుణ్యమే అనుకో, ఇక నీ సోషల్ మీడియాను విపరీతంగా నువ్వు సోషల్ మీడియాని తీసుకురావాలనో జనాలకు మొత్తం అర్థమే అర్థమవుతున్నాయి ఎవరు ఏందనేది. ఇక్కడ కేటీఆర్ అట ఇక భూములు ఎవరైనా కొంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని రౌడీ లెక్క బెదిరిస్తుండే జనాల్ని కంపెనీలలో. కాంక్రీట్ జంగిల్లాగా మార్చిండు. ఇవాళ పార్కులు దొరుకుతలేవు, ప్రభుత్వ భూమి దొరుకుతలేదు అని చెప్పేసి ముసలి కన్నీరు పెడుతుండే కేటీఆర్. ఇక తెలంగాణ సమాజం ముందటే పెడుతున్నా ఈ వీడియో, మీరే కామెంట్ చేయండి.